ఏమండి, రేపు సెలవు కదా, నాకు ఇంట్లో బోర్ కొడుతుందండి, ఎక్కడికైనా వెళ్దామా?
సరేనే, చాలా రోజులు అవుతుంది కదా, మా మమ్మీ కూడా రమ్మంటుంది ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం, బట్టలు చదువుకో.
ఆ? అత్తమ్మ వాళ్ళ ఇంటికా?
ఏ త్వరగా వెళ్ళి చదువుకోపోనే.
అనవసరంగా అడిగాను ఎక్కడికైనా వెళ్దామని. అత్తగారింటికేగా, ఒక చీర చాలే.
ఏంటి లింగు లింగు అనుకుంటే ఒక చీర పెట్టుకున్నావు, రెండు మూడు చీరలు పెట్టుకో.
ఆ, ఉండే ఒక్క రోజుకి అన్ని చీరలు ఎందుకండి, ఒక్కటి చాలే.
అదేంటి అట్లా అంటున్నావు? అటు నుంచి మీ అమ్మగారింటికి కూడా వెళ్తున్నాం కదా.
అవునా, మా అమ్మగారింటికి కూడా వెళ్తున్నామా? అయితే ఒక్క చీర ఏం సరిపోద్ది, నాలుగైదు చీరలు పెట్టుకుంటాను, ఆగండి. ఏమండి, నేను రెడీ.
ఏంటి మా అమ్మగారింటికి వెళ్దామంటే ఒక హ్యాండ్ బ్యాగ్ పట్టుకొచ్చావా? మీ అమ్మగారింటికి వెళ్దామంటేనేమో ఇల్లల్లా సదిరేసావే.